Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే, మేము మా అబ్బాయికి 25 డేస్ హాలిడేస్ ఇస్తే ఇంటికి వచ్చాడు కదా. ఇంతకుముందు వీడియోలో చూస్తున్నారు కదా, ఫ్లైట్ నుంచి వచ్చినది. ఇప్పుడైతే మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయిందండి. ఇంకా హైదరాబాద్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కించి రావాలి. మార్నింగ్ 7 ఓ క్లాక్కే ఉందండి ఫ్లైట్. 7 ఓ క్లాక్ అంటే 5కే అక్కడ ఉండాలండి airport లో. అందుకోసం అనేసి మేము అందరం వెళ్తున్నాం. ముందు రోజే బయలుదేరామండి. హైదరాబాద్కి వెళ్ళేసి అక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, అక్కడ ఉండి మార్నింగ్ లేసి అక్కడ airport లో వదిలిపెడతామండి. ఇప్పుడైతే దారిలో వెళ్తూ వెళ్తూ మా ఆడపడుచు ఇంటికి రానని పిలిచిందండి. కర్నూలుకి వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి అక్కడ మా ఆడపడుచు స్వీటు మిక్చర్ అవి తెప్పించింది. అవి తినేసి ఇదిగోండి ఒకసారి పైన టెర్రస్ గార్డెన్ ఏర్పాటు చేసిందండి. ఒకసారి చూసేసి వద్దామనేసి మిద్దెపైకి వెళ్ళినాము. చాలా చాలా బాగుందండి. వీటి కోసం చాలా ఖర్చు పెట్టింది మా ఆడపడుచు. సూపర్గా ఉంది. ఈసారి ఫుల్ వీడియో తీస్తానండి, ఏ ఏ మొక్కలు నాటింది ఏమేమనేది. రకరకాల మొక్కలు నాటిందండి. అంటే ఆన్లైన్లో తెప్పించి కొన్ని ఈ డబ్బాలు ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించిందండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పచ్చిమిర్చి ఉన్నాయి, చెర్రీ టమోటోస్ అంట, వంకాయలు, తెల్ల వంకాయలు ఉంటాయి కదా అవి, తర్వాత బీరకాయ, కాకరకాయ, పచ్చిమిర్చి, దానిమ్మ, ఫ్రూట్స్, తర్వాత గోంగూర, తర్వాత ఇదిగోండి టమాటాలు, తర్వాత ఆకుకూరలు ప్రతి ఒక్క ఆకుకూర నాటిందండి. అన్ని మొక్కలు నాటింది ఆన్లైన్లో. అసలు కొన్ని వాటికి నాకైతే పేర్లు కూడా తెలియదండి. అవన్నీ ఆన్లైన్లో తెప్పించి నాటింది. చాలా బాగుందండి. అసలు సాయంత్రం అలా అయితే కనుక మిద్దెపైకి వెళ్ళి కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ మొక్కల్ని చూస్తా చాలా బాగున్నాయి. మేమైతే ఇంకా టైం లేదు కదా, ఒక 5 మినిట్స్ అలా వెళ్ళేసి ఒక్కసారి మీకు చూపిద్దామనేసి ఈ వీడియో సింపుల్గా ఇలా వీడియో తీసానండి. ఈసారి ఫుల్ వీడియో తీసి ఏ ఏ మొక్కలు నాటింది అనేది చూపిస్తాను. ఇదిగోండి, ప్రతి ఒక్క మొక్కకు కుండీకి ఇలా పైపు కనెక్షన్ ఇచ్చిందండి. అంటే వాల్ తిప్పితే మొత్తం నీళ్ళు అన్నీ వచ్చేస్తాయండి. అంటే ఏ చెట్టుకు మనం నీళ్ళు పోయకుండా ఇలా అంతా కనెక్షన్ ఇప్పించేసింది. అంటే మా ఆడపడుచుకు అంత టైం ఉండదండి, ఆఫీస్కి వెళ్తుంది కదా, సాటర్డే సండే మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఇంకా చూడండి ఇలా అన్నీ సెట్ చేసింది, చాలా బాగున్నాయండి. ఇంకా డైరెక్ట్గా నీళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఈ ట్యాంక్ సపరేట్గా వీటి కోసం పెట్టిందండి ఒక ట్యాంకు. ఇంకా ఈ వాటిలో నుంచి వాళ్ళ పని ఆమె రోజు ఉదయం సాయంత్రం నీళ్లు పడుతుందండి. అంటే వాళ్ళు తిప్పేసి మళ్ళీ అన్ని మొక్కలకు వచ్చేసినాక వాళ్ళు ఆఫ్ చేస్తుంది. ఇదిగోండి, ఇంకా ఇలా అన్ని మొక్కలు అన్నీ ఒకసారి చూసేసి చాలా బాగుంది. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఈ మొక్కలను చూస్తుంటే ఎంత ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, ఇవన్నీ ఆకుకూరలన్నీ వేసింది. ఇంకా ఇలా చిన్న పచ్చిమిర్చి చాలా బాగున్నాయంట అండి. ఇంకా చూడండి, ఇంకా దానిమ్మ, తర్వాత ఇవేంది మల్లె చెట్టు కూడా నాటిందండి. ఇదైతే వంకాయ. వీటిలో తెల్ల వంకాయలు ఉన్నాయండి, పోలూరు వంకాయలు ఉన్నాయి. ఇంకా ఇవి చూడండి, చిన్న చిన్న చెర్రీ టమోటాస్ అంట అండి, చిన్నగా ఉన్నాయి టమాటాస్. ఇంకా ఇవన్నీ నాటింది. ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించిందండి. వాటికి కావాల్సిన బ్యాగులు, తర్వాత డబ్బాలు ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించేసింది. ఇంకా ఇదేమో వాళ్ళ వెంచర్ అండి, మా ఆడపడుచు వాళ్ళ వెంచరు. ఇంకా చూడండి, మా అత్తనేమో కార్లో ఎక్కుతుంది. అంటే మా అత్త కూడా వచ్చిందండి హైదరాబాద్కు. ఇంకా మేము ఇవన్నీ చూసేసి మిద్దె పైన కిందికి వెళ్తున్నాము. ఇంకా కిందికి వెళ్ళేసి ఇంకా వెళ్ళాలండి. అప్పటికే మధ్యాహ్నం అవుతుంది, 12:30 అలా అయింది. ఇంకా భోంచేసి వెళ్ళదులేండి అంటే నేను ఆల్రెడీ అప్పుడే క్యారియర్ మార్నింగే ఇంట్లో నుంచి క్యారియర్ తీసుకొని వచ్చామండి. ఎందుకంటే ఫ్లైట్ జర్నీ ఉంది కదా, హోటల్లో పడదు ఒక్కోసారి ఫుడ్ అనేసి. ఇంకా ఇంకా మా ఆడపడుచు కూడా వంట చేస్తాను తినేసి వెళ్తురంటే లేదు లేదు మేము క్యారెట్ తెచ్చుకున్నాం అనేసి తినలేదండి. స్వీట్ తిని మిక్చర్ తిని వెళ్ళాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇలా కింద మెట్ల దగ్గర కూడా చూడండి ఇలా అన్నీ డెకరేట్ చేసింది. మా ఆడపడుచుకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఇవన్నీ చూడండి ఎలా నాటిందో. ఇంకా బయట అలానే నాటిందండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా ఇదిగోండి ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, మా అల్లుడు. మా అల్లుడేమో మీరు ఉండండి అత్త, ఇంకా వెళ్ళేటప్పుడు ఒక 2 రోజులు ఉండిపోండి అని చెప్తున్నాడు. ఇంకా ఫోటో తీద్దామంటే అత్త నేను స్నానమే చేయలేదు, ఫోటో తీయొద్దు అత్త అని అంటున్నాడు. ఇంకా చూడండి మొక్కలు ఇలా అన్ని రకరకాల మొక్కలు ఉన్నాయండి. ఈసారి ఫుల్ వీడియోలో ఏ ఏ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించింది అనేది కూడా చెప్తానండి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. మా అత్త, నేను, మా చిన్న బాబు, మా పెద్ద బాబు, మా ఆయన. ఇంకా దారిలో ఎక్కడన్నా లంచ్ చేస్తామని చెప్తున్నాను. ఇంకానేమో మా ఆడపడుచు వాళ్ళేమో వచ్చేటప్పుడు రండి అని చెప్తున్నారు. మీకు వంట చేస్తాను, వచ్చేటప్పుడు ఖచ్చితంగా వచ్చి భోంచేసి పోండి అని చెప్తున్నారు. సర్లే వదిన, ఈవినింగ్ మరుసటి రోజు ఈవినింగ్ వెళ్ళేటప్పుడు వస్తాము అని చెప్తున్నాము. ఇంకానేమో ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా మళ్ళీ టైం అవుతుంది, ఈవినింగ్ అంతా హైదరాబాద్ చేరుకోవాలి. ఇంకా మా బంధువుల ఇంటికి వెళ్ళాలండి, అంటే మా అత్త వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇంకా నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం అండి ఇప్పుడే వెళ్ళడము మా అత్త వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి. మా పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదు. హైదరాబాద్కి వెళ్ళాం కానీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదండి. ఇదిగోండి ఇదేమో తుంగభద్ర బ్రిడ్జ్ అండి. ఇది నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి, అసలు కనుచూపు మేర నీళ్ళే ఉన్నాయండి. ఇంకా ఇదేమో కర్నూలు అలంపూర్ దాటిన తర్వాత టోల్ గేట్ వస్తుందండి. అక్కడ టోల్ గేట్ దగ్గర భోంచేద్దామనేసి ఆగినాము.
ఇదిగోండి, మేము క్యారియర్ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాం కదా, తెచ్చుకున్నామండి. ఇంకా దారిలో వెళ్ళేసి తినేసి వెళ్దాం అనేసి ఆగినాము. మామూలుగా అయితే క్యారెట్ చేసుకోవడానికి టైం ఉండకుండా ఉండే, కానీ ఈరోజు తొందరగా లేచి చేసినానండి. ఎందుకంటే మార్నింగ్ ఫ్లైట్ జర్నీలో మళ్ళీ బయట తింటే ఫుడ్ ఒక్కోసారి పడదు కదా, అందుకోసం అనేసి ఇంటి ఫుడ్డే తిందామనేసి చేసినానండి. క్యారియర్కి అయితే అన్నము, తర్వాత పప్పు, తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు వేసి పచ్చడి చేసినానండి. తర్వాత ఇంకా పెరుగన్నం కలిపినాను. తర్వాత మ్యాంగో పికిల్ ఉండిందండి, అది కూడా తీసుకొని వెళ్ళాము. ఇంకా ఫుల్గా ఆకలి వేస్తుండిందండి. జర్నీ చేస్తే కొద్దిగా ఆకలి ఎక్కువనే వేస్తుంది కదా. ఇంకా భోంచేసినాము. ఇంకా అందరికీ పెట్టిస్తున్నాం. మేమైతే ఏవి ప్లేట్లు తీసుకొని వెళ్ళలేదండి, పేపర్ ప్లేట్లు తీసుకుందాం దారిలో అనుకున్నాము, మర్చిపోయినాము. ఇంకా అక్కడ టోల్గేట్ దగ్గర ఏం లేకపోయినాయి. ఇంకా క్యారియర్లో చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, వాటిలోనే అన్నం తిన్నామండి. ఇంకా అన్నం తినేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా వాటర్ కూడా తీసుకొని వెళ్ళామండి. అంటే 5 లీటర్స్ వాటర్ can తీసుకొని వెళ్ళాము. ఇంకా అంటే వాటర్, కూల్ వాటర్ అలా తాగితే నాకు పడదండి, జలుబు చేస్తుంది, నాకు డస్ట్ అలర్జీ ఉంది, అందుకోసం అనేసి ఎక్కడికి వెళ్ళినా వాటర్ కంపల్సరీగా మాతో ఉంటాయి. ఇంకా చూడండి, అందరం చిన్న చిన్న ప్లేట్లలో భోంచేస్తున్నాము. ఇంకా భోంచేసి అన్నీ ఎత్తిపెట్టేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని బయలుదేరదాము అంటే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నామండి. భోంచేసిన తర్వాత ఇక్కడ 1 అవర్ లేట్ అయింది. అంటే భోజనానికి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాము. తర్వాత బయలుదేరినామండి. ఇదేమో ఇంకా కర్నూలు సారీ అండి, కర్నూలు కాదు, హైదరాబాద్ ఎంట్రన్స్ అండి ఇది. ఇంకా హైదరాబాద్లోకి ఎంటర్ అయ్యాము. ఇంకా మా వాళ్ళ ఇల్లు కనుక్కోవడానికి చాలా టైం పట్టిందండి. అంటే మా ఆయన వాళ్ళ మేనత్తల ఇల్లే చూసినాడు, కానీ ఎప్పుడో ఈయన కూడా ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూశాడంట. ఇంకా మా అత్తనేమో ఇప్పుడు గుర్తుపట్టలేకపోతుంది. ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తూ ఎక్కడ ఏది అడ్రస్ అన్నీ చార్మినార్ దగ్గర అండి వాళ్ళ ఇల్లు. చార్మినార్కి 2 కిలోమీటర్స్ ఉంది వాళ్ళ ఇల్లు. ఇంకా వెళ్ళేసి ట్రాఫిక్ జామ్ అయిందండి. ఆ రోజు వీకెండ్ కదా, సాటర్డే, ఇంకా ఫుల్ రష్ ఉండిందండి రోడ్డు అంతా. ఇంకా చాలా లేట్ అయిపోయింది. మేము ఈవినింగ్ 5కి అంతా వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళేసరికి 7:30 అలా అయిందండి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. అంటే ట్రాఫిక్ ఫుల్గా ఉండింది. తర్వాత మేము గుర్తుపట్టలేక ఇల్లు అడ్రస్ కనుక్కోవడానికి చాలా టైం పట్టింది. ఇంకా ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు చూసినాం కదా. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా దగ్గరలోనే ఉందండి. మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చార్మినార్ ఇవన్నీ చూద్దాం అనుకున్నాం, కానీ చూడలేదు. వర్షం ఫుల్గా పడుతుంది. వెళ్ళిన రోజు అయితే వర్షం లేదు, కానీ అక్కడికే అలసిపోయినాము జర్నీ చేసి. మరుసటి రోజు వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఇంకా హైదరాబాద్కి అయితే మామూలుగా మా అబ్బాయి ఒక్కడనే పంపిద్దాం అనుకున్నాము. ఫ్లైట్ ఏమో మార్నింగే ఉంది కదా, అందుకోసం అనేసి ఇంటి దగ్గర నుంచి నంద్యాల నుంచి వెళ్ళాలంటే అక్కడ ఒక్కడవుతాడు, అక్కడ మధ్యరాత్రి దిగాలంటే, అందుకోసం అనేసి మేము కూడా వెళ్ళినామండి. ఇదేమో హైదరాబాద్లో ఇది ఏదో ప్యాలెస్ అండి, చాలా బాగుంది. మామూలుగా అక్కడ ఏదో ఈవెంట్ జరుగుతుంది. ఇంకా ఇది చూడండి, ఫిష్ మాదిరి ఉంది కదా, సేమ్ ఫిష్ మాదిరి ఉంది. కానీ ఇది ఏందో నాకు కూడా తెలియదండి, మరి హోటల్ ఇది ఏదో తెలియదు, కానీ చూడడానికైతే చాలా బాగుంది, అందుకోసమని వీడియో తీసినాను. ఇదంతా హైదరాబాద్లోనే అండి, మా వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళే దారిలో అండి. ఇది మా బంధువుల ఇంటికి వెళ్ళే దారిలో దగ్గరలోనే ఉందండి. చాలా బాగుంది ఇక్కడైతే లైటింగ్స్, ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉండింది. ఇంకా ఇక్కడ నుంచి దగ్గర అండి, చార్మినార్ దగ్గర అండి మా వాళ్ళది ఇల్లు. చార్మినార్కు ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉందండి. ఇంకా అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇప్పటికే చూడండి చీకటి అయిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 7:30 అలా అయింది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వీడియో తీశాను. ఇదండి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇదేమో పైన థర్డ్ ఫ్లోర్ అండి, ఇది ఖాళీగా పెట్టినారు. అంటే వాళ్ళ అబ్బాయికి పెళ్ళి చేయాలనుకుంటున్నారు, అందుకోసం రెంట్కి ఇవ్వకుండా పెట్టినారు. మేమైతే నైట్ ఇక్కడే ఉన్నాము. ఇది ఇక్కడే స్టే చేసామండి. అంటే నైట్ ఇక్కడే పడుకొని మార్నింగే మళ్ళీ airport కి వెళ్ళాలనేసి ఇక్కడే పడుకున్నాము. ఇదేమో కొత్త ఇల్లు అండి, ఇంకా ఓపెనింగ్ అయిపోయింది కానీ రెంట్కి ఇవ్వలేదు. అదే పెళ్ళి ఉందనేసి రెంట్కి ఇవ్వలేదు, పెళ్ళి పెట్టుకోవాలనేసి. ఇంకా చాలా బాగుండిందండి. వాళ్ళ ఇంటి దగ్గర బయటికి వచ్చి చూస్తే చాలా టైంపాస్ అవుతుంది, ఒక్కరుమున్నా కూడా టైంపాస్ అయిపోతుందండి. ఎందుకంటే వాళ్ళది రోడ్డు దగ్గరనే ఉందండి ఇల్లు. తర్వాత బయటికి వచ్చి చూస్తే చూడండి, ఇలా అన్నీ ఇంటి పక్కలోనే అన్నీ దొరుకుతాయండి. వాళ్ళ ఇంటికి అన్నీ చుట్టూ అన్ని షాపులు అవి ఇవి ఉన్నాయండి. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినా కానీ బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళ ఇంట్లో. చూస్తున్నారు కదండి. దీని తర్వాత నెక్స్ట్ వీడియో వస్తుందండి, అది కూడా చూడండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. Next మేము airport కి వెళ్ళే వీడియో వస్తుందండి, చూడండి. దాన్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.